ఐదు సంవత్సరాలు మంత్రిగా పనిచేసావు, ఐదు సంవత్సరాలు మంత్రిగా పనిచేసావు. ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు నిర్-, బాధ్యతలు తీసుకున్న తర్వాత దాదాపు ఇరవై ఏడు సంక్షేమ ప-, దళితుల సంక్షేమ పథకాల్ని రద్దు చేస్తే నోరు మెదపనటువంటి నువ్వు, నువ్వు ఇన్ఛార్జ్ మంత్రిగా ఉన్నటువంటి కడప జిల్లాలో ఒక దళితుడైన డాక్టర్ అచ్చెన్నని అతి కిరాతకంగా కిడ్నాప్ చేసి చంపేసి కుటుంబ సభ్యులకు కూడా సమాచారం ఇవ్వకుండా పోస్ట్మార్టం రిపోర్ట్ చేసి మాంసపు ముద్దల్ని ఆ కుటుంబానికి అప్పగిస్తే నోరు మెదపనటువంటి చవట దద్దమ్మవి. అదే కడప జిల్లా పులివెందుల్లో ఒక దళిత మహిళను అతి కిరాతకంగా అత్యాచారం చేసి హత్య చేస్తే నోరు మెదపనటువంటి చవటవి. నీ నియోజకవర్గంలో కొండేపి నియోజకవర్గంలో దళితుల మీద దాడులు జరిగితే స్పందించినటువంటి మీరు, నువ్వు మంత్రిగా నీ ముఖ్యమంత్రి దగ్గరికి ఫైల్ తీసుకొని పోతే నీ మొహాన ఫైల్తో విసిరి కొట్టిన ఆత్మగౌరవం లేనటువంటి చవటవి దద్దమ్మవి నువ్వు ఈరోజు మాట్లాడుతా ఉన్నావా? ఇది మాలా మాదిగల మధ్య దళ-, దళితుల మధ్య గొడవలు పెట్టేటువంటి నిర్ణయమా? అంటే సుప్రీంకోర్టు ప్రతిష్టాత్మకంగా ఏర్పాటు చేసిన ఏడు మంది న్యాయమూర్తులు ఇచ్చినటువంటి నిర్ణయాన్ని కూడా వ్యతిరేకించేటువంటి, ఆ నిర్ణయాన్ని కూడా తప్పుపట్టేటువంటి వ్యక్తులా మీరు?